Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మీతో టైలరింగ్ గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అవి ఇంట్లో ఉండి టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. నేనేం చేశాను, నేను ఏం తప్పులు చేయడం వలన నా బిజినెస్ అనేది లాస్ అయ్యిందనే విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. అలా కనుక ఒకవేళ మీరు చేస్తున్నట్టయితే మీరు మార్చుకుంటారనండి. ఇప్పుడు మీ వీడియో చూసేవాళ్ళు చిన్నవారైతే నాకంటే నా చెల్లెలు అనుకొని చెప్తున్నానండి, నాకంటే పెద్దవారైతే నా అక్క అనుకొని చెప్తున్నాను. ఇది మీ మంచి కోసమే చెప్తున్నానండి టైలరింగ్ చేసే వాళ్ళకి ఇంటి దగ్గర. ఎందుకంటే నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేయడం వల్ల నేను ఎంత నష్టపోయాను ఏంటనేది మీకు చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఏంటంటే టైలరింగ్లో నేను చేసిన పొరపాట్లు చెప్తానండి. నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తానండి. 14 సంవత్సరాల నుంచి నేను టైలరింగ్ అనేది చేస్తున్నాను. నేను ఇంటి దగ్గరే ఉండి కుట్టుకుంటానండి. నేనేం తప్పు చేశానంటే, నా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చారండి. తను నాకేం చెప్పేవారంటే, నేను ఒక మిషన్ దగ్గర కుట్టించుకున్నాను, ఆ మిషన్ ఆవిడ నా దగ్గర 150 తీసుకుంది బ్లౌజ్కి, నువ్వెంత కుడుతున్నావు అని అడిగిందండి. నేను ఆమె చెప్పడమే 150 చెప్పింది కదా, ఇంకా మనం అక్కడ కుట్టించుకుంటున్నాను 150 కంది, ఇప్పుడు నేను ఎక్కువ చెప్పాను అనుకో ఆవిడ నా దగ్గర కుట్టించుకోకుండా వెళ్ళిపోతారేమోనని నేనేం చేశాను, సరే ఆమె 150 కుడుతుందని చెప్పింది కదా అని చెప్పి సరే నేను 140 కుడతానండి, 10 రూపాయలే తగ్గిస్తాను, అంతకుమించి ఇంక నేను కుట్టలేనని చెప్పానండి. తనేం చేశారంటే ఇచ్చేసారండి. అలానే అట్లా నేనేం చేశానంటే, నేనేం ఆలోచించాను, సరే అవతల మిషన్ కన్నా ఒక 10 రూపాయలు నేను తక్కువగా తీసుకుంటే కస్టమర్లు అనేవాళ్ళు నా దగ్గరికి ఎక్కువ మంది వస్తారు, నాకు ఎప్పుడు వర్క్ ఉంటుంది, ఇంట్లో ఖర్చులకి పిల్లల ఫీజులకు దేనికో దానికి ఉపయోగపడతాయి అనే ఆలోచనతోటి నేను సరే అని ఒప్పుకొని తక్కువగా బ్లౌజులు కుట్టడం అనేది స్టార్ట్ చేశానండి. ఇలా నేను చేయటం వల్ల ఏం జరిగిందంటే, నా దగ్గరకు వచ్చిన కస్టమర్లు అక్కడ నాకు 140 రూపాయలకే ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు అక్కడ 150 అని చెప్పారు కదండి, నేను 10 తగ్గిస్తాను అన్నాను కదా, వాళ్ళు ఆ 140 దగ్గరే ఆగిపోయారండి. ఇంకా నేను ఒక 20 రూపాయలు పెంచినా వాళ్ళు ఏమంటున్నారు, అమ్మో ఏంది నువ్వు 20 రూపాయలు పెంచుతున్నావు, చాలా ఎక్కువగా కుడుతున్నావు, రేటు ఎక్కువ తీసుకుంటున్నావు, అవతల వాళ్ళు తక్కువగా తీసుకుంటున్నారు, నీ దగ్గర ఎట్టయినా రేట్ ఎక్కువే అని ఇలాంటివి మాట్లాడేవాళ్ళు నా దగ్గర. అప్పుడు నేనేమనుకునేదాన్ని, అరే కాదు కుట్టును అంటే మళ్ళీ వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి నేను 20 రూపాయలు పెంచి చెప్పి కూడా మళ్ళీ అలా తీసుకోకుండా ఆ 140 కాడే నేను కూడా తీసుకుంటా వచ్చానండి. ఇప్పుడు ఇక్కడ నాకు నష్టమేం జరిగిందబ్బా అని మీరు అనుకుంటున్నారా? ఇష్టపడే తీసుకుంది కదా, ఇంక ఇందులో నష్టమే ఉందని మీరు అనుకుంటున్నారు కదా.
నా దగ్గరకు వచ్చి బ్లౌజులు కుట్టించుకునే ఆవిడ ఏం చేశారంటే, నాకు తెలిసిన ఒక అక్క టైలరింగ్ చేస్తారు, ఆ అక్క కూడా ఇంట్లోనే చేస్తారు. కానీ ఆ అక్క ఏం చేస్తారు తెలుసా, తన బ్లౌజ్ రేట్ ఇప్పుడు 200 చెప్పింది అనుకో, ఆ 200 మీదే ఉంటుంది అక్క. వాళ్ళు బ్లౌజ్ తీసుకెళ్ళిన వాళ్ళు తగ్గించమని చెప్పినా సరే ఆమె తగ్గించదు. ఆ మిషన్ దగ్గర అంత ఇస్తున్నారు ఎంత ఇస్తున్నారన్నా ఆ అక్క అవేం పట్టించుకోదు. నా రేట్ ఇది, మీకు ఇష్టమైతే కుట్టించుకోండి, లేకుంటే లేదు, కానీ నేను అంత తక్కువ తీసుకోనని చెప్పేవాళ్ళు. సరే అని చెప్పి వాళ్ళు అప్పుడేం చేసేవాళ్ళు, నా దగ్గర కుట్టించుకున్న వాళ్ళే ఇష్టపడి అక్కడ 200కి బ్లౌజ్కి ఇచ్చేసి వచ్చేవాళ్ళు. నా దగ్గరికి వచ్చేవాళ్ళు, నా దగ్గర తక్కువ కుట్టించుకునేవాళ్ళు. అవతలకి ఎందుకు వెళ్ళారు అనని అనుకుంటే మీరు, అదేంటంటే కాస్ట్లీ శారీస్ ఉంటాయి కదండి, అవి నేనేమన్నా చెడగొడతానేమో, ఒకవేళ కుదరవేమో, బాగానే కుడుతుంది బ్లౌజులు, ఇది కొంచెం రేట్ ఎక్కువ కదా శారీ, ఇది ఇచ్చామనుకో ఒకవేళ ఏమైనా చెడిపోతే ఎట్లా అనే భయంతో అవి తీసుకెళ్ళి అక్క దగ్గర ఇచ్చేవాళ్ళు. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే, అక్క దగ్గర వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, అక్కకి అర్జెంటుగా బ్లౌజులు వేయాలన్నప్పుడు అక్క నాతో కాంటాక్ట్లో ఉంటారనమాట. నేనేం చేస్తాను, అక్కకి వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, నా దగ్గర ఎప్పుడన్నా వర్క్ తక్కువ ఉన్నా అక్కకి అర్జెంట్ అన్నా సరే, వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే అక్క నేను కాంటాక్ట్లో ఉంటా అనే విషయం వీళ్ళకి తెలియదండి. నా దగ్గరికి వచ్చే కస్టమర్కి. అక్కకి ఒకరోజు బ్లౌజులు ఎక్కువగా ఉన్నాయి రమ్మంటే నేను వెళ్ళానండి. వెళ్తే ఏమైందంటే, నా దగ్గర బ్లౌజులు కుట్టించుకునే ఆవిడ అక్కడ బ్లౌజ్ ఇచ్చిందండి, కాస్ట్లీ శారీ అని అక్కడ ఇచ్చింది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క నాకు ఇది కుట్టాలి అని చెప్పినప్పుడు ఆది బ్లౌజ్ చూడంగానే నాకు గుర్తొచ్చేసిందండి, ఇదేంటి ఈ కస్టమర్ నా దగ్గర కుట్టించుకుంటారు కదా, 140కే నేను కుట్టిస్తాను కదా, ఏంటి ఇక్కడ ఇచ్చింది అని చెప్పి నేను అనుకున్నాను. అక్క ఈ బ్లౌజ్ ఎవరిది ఏంటని అడిగాను తన్ని. అక్క నాకు చెప్పారు పలానా వాళ్ళదని చెప్పారు. ఎంత తీసుకుంటున్నావు అక్క అని నేను అడిగాను. చెప్పేది ఏముందిరా, నీకు తెలిసిందే కదా, నేను తీసుకునేది 200, నేను ఇంకంతమించి తక్కువ తీసుకోను, నీకు తెలుసు కదా అని అన్నారు. ఈ బ్లౌజ్ ఆవిడ ఇస్తానన్నారా అక్క అని నేను అడిగాను. ఎందుకే వర్రా ఇస్తాననే తను ఇచ్చిపోయింది, తను ఎప్పుడు ఇట్లా శారీస్ పట్టు శారీస్ అట్లా తెచ్చుకున్నప్పుడు నా దగ్గరే కుట్టించుకునేది, ఎందుకు అడుగుతున్నావు అని అంది. నేను ఇంకేం చెప్పలేదు అక్కకి, ఏ లేదు అక్క ఊరికే అడుగుతున్నాను అని చెప్పి అన్నానండి. ఆ తర్వాత నేను అప్పుడు ఆ బ్లౌజ్ కుడతా ఉన్నప్పుడు కరెక్ట్గా ఆ బ్లౌజ్ ఇచ్చిన ఆవిడ అక్కడ మిషన్ దగ్గరికి వచ్చారండి. వచ్చి నన్ను అక్కడ చూసి షాక్ అయిపోయింది. ఇంకా తనకి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అంటే ఇంకా తనకు మొహం చల్లలేదు చెప్పాలంటే. నన్ను అక్కడ చూసి, అరే ఇంకా ఇప్పుడు నేను ఎట్లా బుక్ అయిపోయాను కదా, ఈ అమ్మాయి దగ్గర కుట్టించుకుంటాను, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఈ అమ్మాయి ఉంది అని చెప్పి తను ఇంకా షాక్ అయిపోయారు. సరే అని నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా నేను కుడుతున్నానండి. నేను కుడుతుంది కూడా తన బ్లౌజే, అక్క కట్ చేసి పెట్టారు, నేను కుడుతున్నాను వెళ్ళి. ఇంకా తను వచ్చి చూసి అక్కతో మాట్లాడి వెళ్ళిపోయారు. నేను ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాను. ఆ బ్లౌజు కొన్ని బ్లౌజులు కుట్టేసి నేను ఇంటికి వచ్చేసానండి. తర్వాత 4 రోజులు ఆగిన తర్వాత ఆవిడ నా దగ్గరికి మళ్ళీ శారీస్ తీసుకొని వచ్చారండి. వచ్చినప్పుడు నేనేం మాట్లాడలేదు. తను నేనేం మాట్లాడకుండానే తను నాకేం చెప్పారంటే, అదే అమ్మా కొంచెం శారీ అనేది కాస్ట్లీ, ఆ శారీ కొంచెం కాస్ట్లీ కదమ్మా, అందుకని మళ్ళీ నీకు ఇస్తే ఒకవేళ పొరపాటున ఏదన్నా మిస్టేక్ వచ్చి కుదరకపోతే శారీ పాడైద్దామనే ఆలోచనతోటి అక్కడ ఇచ్చాను అని చెప్పి నాకు చెప్పారండి. చెప్పేసరికి నేనైతే ఏం చెప్పానంటే, అక్క నేను రేట్ పెంచేశాను, ఇప్పుడు 200 అయితేనే కుడుతున్నాను, నేను ఇప్పుడు తక్కువ కుట్టట్లేదు అని చెప్పి చెప్పాను. అదేందమ్మా మొన్నటిదాకా నాకు 140కే కుట్టావు కదా అని అన్నారు. అంటే నేనేమన్నానంటే, మొన్నటిదాకా కుట్టాను, ఇప్పుడు నాకు పక్కన మిషన్ వాళ్ళు ఎంత తీసుకుంటున్నారో నాకు తెలుసు, నేను అంత తక్కువగా తీసుకోవడం వలన ఒక పక్క నాకు నష్టం, అవతల మిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు నాకు చెప్పారు కదా వేరే మిషన్ ఆవిడ ఇంత తక్కువ కుడుతుందంటే నేను ఇంకా తగ్గించి ఒక 10 రూపాయలు మీకు కుడుతున్నాను కదా, అప్పుడు నేను ఆ మిషన్ వాళ్ళకి నేను నష్టం చేసినట్టు. ఇప్పుడు నేను ఇలా చేయటం వలన ఇక్కడ నా దగ్గర నుంచి అవతలకి వెళ్ళిన వాళ్ళు పలానమ్మ ఇంతకే కుడుతుందని అంటే అవతల మిషన్ వాళ్ళకి కూడా రేటు తగ్గించమని అడుగుతారు. అప్పుడు అది వాళ్ళకి నష్టం. ఎవరు చేసేదైనా పనే, బ్లౌజ్ కుట్టడం అనేది చాలా కష్టం, అది ఎవరికైనా సరే పని అనేది కష్టమే. అలాంటప్పుడు అంత కష్టపడి ఒకటే పని చేసినప్పుడు రేట్ ఎందుకు తక్కువ తీసుకోవాలి? ఇప్పుడు ఆ 200 బ్లౌజ్ కుట్టింది నేనే, ఇక్కడ నీకు 140కి బ్లౌజ్ కుట్టిస్తుంది నేనే, అక్కడ నువ్వు కట్టింది 200, ఇక్కడ నువ్వు నాకు ఇచ్చిందంత 140. అక్కడ బ్లౌజ్ కుట్టింది నేనే, ఇక్కడ బ్లౌజ్ కుట్టింది నేనే. అప్పుడు నువ్వు నాకు ఇచ్చిందంత, ఇక్కడైతే ఇంట్లో కుడితే నువ్వు నాకు ఎంత ఇచ్చావు, 140 ఇచ్చావు, అక్కడ ఇచ్చినప్పుడు 200 ఇచ్చావు. అప్పుడు నాకు తేడా అనేది అర్థమైపోయింది. ఓహో, కస్టమర్లు అనేవాళ్ళు ఇలా ఉంటారు. నేను అందరి గురించి చెప్పట్లేదండి, కొంతమంది గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు టైలర్లు కాకపోవచ్చు, నార్మల్ వాళ్ళు అయి ఉండొచ్చు. నేను మిమ్మల్ని ఉద్దేశించి చెప్పట్లేదండి, అందరూ అలా ఉండరు, కొంతమంది గురించే చెప్తున్నాను. నేను టైలరింగ్లో నేను ఎలాంటి వాళ్ళని చూసానా, ఎంత బాధపడ్డానని వాటి గురించి చెప్తున్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. అయితే ఏమైందంటే నేను ఇంకా 140 కుట్టడం మానేశానండి నేను కుట్టడం. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, నేను చెప్పిన రేటుకి కుట్టించుకునే వాళ్ళకి మాత్రమే నేను తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఎంతో కష్టపడిపోయి మనం వాళ్ళు 140కి మనం ఇష్టపడి తీసుకుంటామా? మనం 2 బ్లౌజులు కుట్టామంటే లైనింగ్ బ్లౌజులు మనకి ఎంత వస్తాయి? 280 వస్తాయి. అదే మన రేటుకి అవతల వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు? ఒక బ్లౌజుకు 200 తీసుకుంటున్నారు. మనం కూడా అలానే ఒక బ్లౌజుకు 200 చెప్పామనుకో, మనకు 2 బ్లౌజులు కుడితే ఎంత వస్తాయి? 400 వస్తాయి. 400కి 280కి ఎంత తేడా ఉంది? పని అనేది మనం చేసేది అదే పనే, అవతల వాళ్ళు చేసేది అదే పని. అట్లాంటప్పుడు మనం కష్టపడి కుడుతున్నప్పుడు మనం ఎందుకు అంత తక్కువ తీసుకోవాలి? మన దగ్గర టాలెంట్ ఉంటే, మనం కుట్టే బ్లౌజులు కుదురుతుంటే ఖచ్చితంగా వాళ్ళే వస్తారు. మన దగ్గరికి వచ్చి మన రేటు ఇష్టపడిన వాళ్ళు మాత్రమే మన దగ్గర కుట్టించుకుంటారు.
మీరు మాత్రం నేను చేసిన ఈ పొరపాటు అస్సలు చేయొద్దండి. ఎప్పటికైనా సరే అది మనకి ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ 14 సంవత్సరాల్లో ఇప్పటి వరకు నేను నిజం చెప్తున్నానండి, ఈ 14 సంవత్సరాల్లో ఒక్క బ్లౌజు కూడా నేను 250 కానీ 300 కానీ ఇంతవరకు తీసుకోలేదండి. నా దగ్గరికి మగ్గం వర్క్ వస్తాయి, కంప్యూటర్ వర్క్ వస్తాయి, నార్మల్ వస్తాయి, లోడ్ పైపింగ్ బ్లౌజులు వస్తాయి, పై పైపింగ్ బ్లౌజులు వస్తాయి. ఇన్ని బ్లౌజులు ఇన్ని రకాలు కుట్టినా సరే ఇప్పటి వరకు నేను ఒక్క బ్లౌజ్కి ఒక 250 అనేది నేను తీసుకోలేకపోయానండి. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచే 140 కుడతా వచ్చాను కాబట్టి వాళ్ళు అక్కడే ఫిక్స్ అయిపోయారు. ఇంకా నాకనేది వాళ్ళు అసలు రేట్ అసలు పెంచట్లేదు. అవసరమైతే నా దగ్గర కాదని అవతల 300 250 ఇచ్చి రోషానికైనా వెళ్ళి అవతల కుట్టించుకుంటున్నారు. కానీ సరేలే మనకి చాలా సంవత్సరాల నుంచి కుడుతుంది, చాలా రోజుల నుంచి కుడుతుంది, మంచి అమ్మాయి, బాగా కుట్టిద్ది, తక్కువ కుడుతుంది కదా, ఒక 20 లేదా ఒక 30 లేదా తను చెప్పినంత ఇద్దాంలే ఒక 200 అన్నా అని ఇంతవరకు ఒక్కళ్ళు కూడా అనుకోలేదండి. అక్కడికే వెళ్ళి కుట్టించుకుంటారు. వీళ్ళు అక్కడ ఇచ్చిన తర్వాత ఆ బ్లౌజ్ ఎంత రేట్ ఇచ్చారా అని అక్కడ వాళ్ళు బ్లౌజులు ఇచ్చిన తర్వాత దానికి ఎంత ఇచ్చారా అని నేను ఆ అక్కని కనుక్కుంటే 250 రూపాయలు పైపింగ్లు, లోడ్ పైపింగ్ వేసి కుడితే 250, నార్మల్ పైపింగ్ 200 తీసుకుంటారు అక్క. అలానే అంతకే ఇష్టపడి ఇచ్చొచ్చారండి. నా దగ్గర 150 రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు ఆలోచించారు, అవతల 250 ఇవ్వడానికి ఇష్టపడ్డారండి. అలా ఉంటారు కస్టమర్లు. నేను అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు. ఇక్కడ నేనేం నష్టపోయానంటే నేను స్టార్టింగ్లో రేట్ అనేది తక్కువ చెప్పాను, అది నేను చేసిన తప్పు. దానివల్ల ఈ 14 సంవత్సరాల్లో 250 ఒక్క బ్లౌజుకి నేను తీసుకోలేకపోయాను. అర్థమవుతుంది కదండి. అందుకని నేను చేసే ఈ పొరపాటు మీరు అసలు ఎవ్వరూ చేయొద్దండి. ఇందులో మెయిన్ సొంత ఇల్లు ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు ఈ పొరపాటు అనేది చేయొద్దండి. ఎందుకంటే మీరు ఎప్పుడూ అక్కడే ఉంటారు, ఆ ఇంట్లోనే ఉంటారు. మీ దగ్గర వాళ్ళు తక్కువగా కుట్టించుకోవడానికి అలవాటు పడ్డారనుకోండి, ఇంకా మీ దగ్గర ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు రేట్ అనేది అసలు మీరు ఎక్కువ ఇవ్వరు, మీకు అదే రేటు మీద ఉంటారు. కాబట్టి రెంట్కుండే వాళ్ళన్నా కనీసం ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు, వేరే ఇంటికి మారినప్పుడు అక్కడికి వెళ్ళినాకైనా రేటు పెంచుకొని మన దగ్గర కస్టమర్లు వచ్చినప్పుడు ఇంత రేటు తీసుకుంటానండి నేను బ్లౌజ్కి అని చెప్తే వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి మనం తక్కువ కుట్టామని ఇస్తారు. అదే సొంత ఇంట్లో ఉండేవాళ్ళు మాత్రం దయచేసి మీరు అసలు రేటు తక్కువ చెప్పి కనుక కుట్టారంటే మీరు ఎన్ని సంవత్సరాలు కుట్టినా కానీ అంతేనండి, ఏం మిగిలించలేరు, రూపాయి రాదు, ఎక్కువ కష్టపడతా ఉంటారు. నేను చేసిన తప్పు కూడా అదేనండి. ఈ 14 సంవత్సరాల్లో నేను 10కి 20కి ఇట్లా మిషన్ కుట్టుకుంటా వచ్చాను కదండి, 140 రూపాయలకి 150 రూపాయలకి. ఈ 14 సంవత్సరాలు అంతేనండి. నేను సాధించింది పెద్దగా ఏం లేదు, ఎందుకంటే నేను తక్కువగా కుట్టాను కాబట్టి. నాకు తెలిసిన అక్క టైలరింగ్ చేస్తారని చెప్పాను కదండి. తను టైలరింగ్ చేయడం వలన తన రేటుకి తను కొంచెం గోల్డ్ మనీ అన్నీ కొంచెం సంపాదించగలిగారండి. అప్పుడు నాతో అక్క మిషన్ కుట్టిన డబ్బులతో ఈ గోల్డ్ అనేది తీసుకున్నాను రా అని చెప్పి చెప్పారు. అక్క నేను ఇన్ని సంవత్సరాల నుంచి మిషన్ కుడుతున్నాను, నేను అసలు ఏం సాధించలేకపోయానంటే అక్క అన్నారు, నువ్వు చాలా చక్కగా మిషన్ కుడతావు, అందుకనే కదా నేను నిన్ను, నాకు అర్జెంట్ అవసరమైనా కానీ నిన్ను పిలుస్తాను నేను కుట్టమని, బాగా కుడతావు నువ్వు మిషను. కాకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారంటే నువ్వు వాళ్ళు చెప్పిన మాటలు నువ్వు వింటున్నావు, నువ్వు చెప్పాల్సిన దానికి వాళ్ళు ఒప్పుకోవాలి, నువ్వు చెప్పే రేటుకి వాళ్ళు ఒప్పుకోవాలి, నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడాలి, నా రేట్ ఇదమ్మా, ఇష్టమైతే కుట్టించుకుంటూ లేకపోతే లేదని నువ్వు కొంచెం గట్టిగా మాట్లాడాలి. నువ్వు అలా కాకుండా అక్కడ తక్కువగా తీసుకుంటున్నారు అనగానే నువ్వు వాళ్ళకంటే ఇంకో ఒక 10 తక్కువ తీసుకొని అట్లా వాళ్ళకి అలవాటు చేసావు, వాళ్ళు అట్లా అలవాటు పడ్డారు, అందువల్ల నీకు మనీ అనేది రాలేదు. ఇంకా నువ్వు పెంచాలన్నా కానీ కష్టమే, ఇంకా అంతకుమించి వాళ్ళు ఎక్కువగా పోరు. ఒకవేళ పెంచినా నువ్వు మహా అయితే 160 170 కంటే ఇంకా 20 రూపాయలు 10 కంటే ఎక్కువ అనేది వాళ్ళు నీకు ఇవ్వలేరు. నువ్వు అలా అలవాటు చేసుకున్నావు. నేనైతే నేను చెప్పిన రేటుకి వాళ్ళు కుట్టించుకుంటారు, దానివల్ల నాకు ఈ బెనిఫిట్ అనేది ఉండిద్ది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నువ్వు చేసే పని నీకు కరెక్ట్గా వచ్చినప్పుడు నువ్వు ఆ పనికి తగ్గ ఆ వాల్యూ అనేది నువ్వు ఇవ్వాలి. అంటే ఆ పనికి ఎంత వాల్యూ ఉందో దానికి తగ్గ మనీ నువ్వు తీసుకోవాలి. అలా కాకుండా నువ్వేం చేస్తున్నావు అంటే దానికి ఉన్న వాల్యూ అనేది తీసేస్తున్నావు. ఎలా అంటే నువ్వు కుట్టే బ్లౌజ్కి అవతల 250 ఇస్తున్నారు, అదే బ్లౌజ్ నువ్వు కుడుతున్నావు 250 ఇస్తున్నారు కదా, మళ్ళీ నువ్వు కుట్టే బ్లౌజ్కి నీకు ఎంత ఇస్తున్నారు, 140 ఇస్తున్నారు. ఎందుకు? రెండు కుడుతుంది నువ్వే కదా. అక్కడ నువ్వు అలా అలవాటు చేసావు కస్టమర్లకి, కాబట్టి నువ్వు నష్టపోయావు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, పక్కన మిషన్ దగ్గర ఎంత ఇస్తే నువ్వు కూడా అంతే తీసుకో, అదే రేట్ చెప్పు. అంతేగాని అవతల వాళ్ళకంటే ఒక 10 తక్కువ తీసుకుంటా, 20 తక్కువ తీసుకుంటా అంటే ఇంకా నీ జీవితం అంతా కుట్టినా కానీ ఇలానే ఉంటుందమ్మా, పెంచరు, అలా ఉండకూడదు అని చెప్పి చెప్పారు. అప్పుడు నాకు అనిపించింది, నా దగ్గరకే వస్తారు, నేను పోనీలే అని చెప్పి నేను తగ్గించి తీసుకుంటాను, నేను ఏముందిలే అని అలా తక్కువగా తీసుకొని వాళ్ళ గురించి ఆలోచించి సరే పోనీలే అనుకుని నేను అలా తక్కువగా కుట్టడం వలన ఇన్ని సంవత్సరాల్లో నేను రేట్ అనేది పెంచుకోలేకపోయాను కదండి. అందుకని నేను చేసే ఈ తప్పు మాత్రం మీరు అస్సలు చేయొద్దండి. మీకు గనక టైలరింగ్ అనేది బాగా వచ్చి మీరు బ్లౌజులు ఆ ఫ్రాకులు కానీ ఏమైనా బాగా కుడుతున్నట్టయితే అస్సలు కాంప్రమైజ్ అనేది అవ్వద్దండి. ఎందుకంటే మీలో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ అనేది తక్కువకి అమ్ముకోకూడదండి. నేను అలానే అమ్ముకున్నాను, అంటే నా టాలెంట్ నేను తగ్గించుకున్నాను. నాకు ఇంత టాలెంట్ ఉండి కూడా నేను మనీ అనేది తీసుకోలేకపోయాను ఎక్కువగా, నేను చేసిన తప్పేనండి అది. అందుకని మీరు మాత్రం అస్సలు అలా చేయొద్దండి. మీకు కనుక ఖచ్చితంగా ఆ పని అనేది వచ్చుండి మీరు బాగా చేస్తున్నట్టయితే మాత్రం తక్కువగా అసలు తీసుకోవద్దండి. దీనివల్ల నేను ఎంత నష్టపోయాను అనేది ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి. ఎవరి గురించి కూడా మనం ఆలోచించి అరే పోనీలే అని ఒక 10 రూపాయలు తగ్గించి కుట్టామనుకో, రేపు పొద్దున్న నువ్వు ఆ వచ్చిన మనిషికి అమ్మ ఒక 10 రూపాయలు పెంచాను అన్నారు అనుకో, వెంటనే వాళ్ళు వేరే మిషన్ దగ్గరికి వెళ్తారు, పలానమ్మాయి ఇట్లా తీసుకుంటుంది, మొన్నటిదాకా ఇట్లా తక్కువగా కుట్టింది, ఇప్పుడు సడన్గా ఇంత పెంచి ఇట్లా చెప్తుంది, నువ్వు బాగా కుడుతున్నావు నీ దగ్గరికి వచ్చావని చెప్పి ఇంకో టైలర్ దగ్గరికి వెళ్ళి అలా చెప్తారండి. అలా చెప్పి మళ్ళీ అక్కడ ఇస్తారు. మళ్ళీ వీళ్ళలో ఇంకో రకం వాళ్ళని కూడా నేను చూశానండి. ఎలా అంటే నా దగ్గర కుట్టించుకుంటారు, నాకు డబ్బులు ఇవ్వాలి, నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇవ్వకుండా నా దగ్గర సగం డబ్బులు అప్పు పెట్టేసి నా దగ్గర ఒక శారీ ఉంచుతారు. ఆ శారీ ఉంచేసి ఆ శారీ తీసుకెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తామని చెప్తారు. ఆ శారీ నా దగ్గరే ఉంటుంది. మళ్ళీ వేరే మిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కుట్టించుకుంటారు. అక్కడ కుట్టించుకొని అక్కడ డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటారు. లేదా అక్కడ కూడా అలానే కొంత అప్పు పెట్టి మళ్ళీ నా దగ్గరకు వస్తారు. ఇట్లాగా అటు ఇటు చేస్తుంటారండి. నేను అందరి గురించి చెప్పట్లేదు, నా దగ్గర జరిగినాయి మీకు చెప్తున్నాను. ఇట్లా కొంతమందే ఉంటారని నేను మీకు చెప్తున్నానండి. టైలర్లు అనేవాళ్ళు ఈ విషయాలు ఖచ్చితంగా మీ జీవితాల్లో కూడా ఇలాంటివి జరిగే ఉంటాయి. అందుకని నా అనుభవంతో నేను మీకు చెప్తున్నానండి. నేను ఇప్పుడైతే ఇలాంటివన్నీ చూసి చూసి నా మనసు అనేది గాయపడిపోయిందండి. ఇంత కష్టపడి నేను ఇంత తక్కువగా వాళ్ళకు కుట్టించి అట్లా చేస్తూ ఉంటే నాకు ఇవ్వడానికి వీళ్ళేంటి ఇంత ఆలోచిస్తున్నారు, పక్కన వేయడానికి అయితే ఇష్టపడుతున్నారు, ఎందుకు, ఏం లోపం ఉంది నాలో అంటే నేనేం బాగా కుట్టలేదు, ఏదైనా బ్లౌజ్ చెడగొట్టడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేశానా అంటే అవన్నీ ఏం లేదు. అక్కడ 250 వాళ్ళు ఇచ్చినప్పుడు అక్కడ కుడుతుంది నేనే, ఇక్కడ కుడుతుంది నేనే, వాళ్ళకి ఇస్తున్నారు నాకు ఇవ్వట్లేదు ఎందుకు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డానండి. చాలా బాధపడిపోయి ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకున్నానంటే, ఇప్పుడు నేను టైలరింగ్ అనేది మానేశానండి విసిగిపోయి. ఎందుకంటే ఈ టైలరింగ్ చేస్తూ మానసికంగా బాధపడుతూ ఒక పక్క కష్టపడి వర్క్ చేస్తూ వాళ్ళకి బ్లౌజులు కుట్టిస్తా తక్కువ తక్కువ తీసుకుంటా, అవతల వాళ్ళేమో ఒక బ్లౌజ్ కుట్టి ఒక 250 తీసుకుంటారు. రోజుకు ఒక 2 బ్లౌజులు కుట్టేస్తే 500 వచ్చేస్తాయి వాళ్ళకి. ఒక బ్లౌజ్ ఒక గంట 2 గంటలు 500 సంపాదించేసి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదే 2 గంటలు మనం కష్టపడి 2 బ్లౌజులు కుడితే ఎంత వస్తాయి, 260 రూపాయలు అలా వస్తాయి. దీనివల్ల నేనేంటే బాగా హట్ అయ్యానండి మానసికంగా. ఆలోచించి ఆలోచించి ఏంటి ఇలా, ఏంటి అందరు ఎలా ఉన్నారు, ఇట్లా ఎందుకు చేస్తున్నారు, అవతల ఆవిడకి ఇస్తున్నాం కదా ఈ అమ్మాయికి ఇస్తే ఏమి లేని ఎందుకు అనుకోవట్లేదు వీళ్ళు అనని అనిపించిందండి నాకు. విసిగిపోయి నేను ఇప్పుడు టైలరింగ్ అనేది ఆపేసానండి. ఆపేసి నేనేం చేస్తున్నానంటే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా వంట videos, diet videos, stitching videos అవన్నీ పెడుతున్నాను. కటింగ్, మిషన్ కుట్టే అన్నీ పెడుతున్నానండి. లాంగ్ ఫ్రాక్లు అలా అన్నీ పెడుతున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అనేవి ఉంటాయి చూడండి. నేనేంట ఏం ఆలోచించుకున్నానంటే, సరే నిదానంగా డెవలప్ అయినా చిన్నగా యూట్యూబ్ అనేది చేసుకుంటూ ఉందాంలే, ఎప్పటికో సక్సెస్ అయ్యిద్దని చెప్పేసి ఆలోచనతోటి ఇప్పుడు పూర్తిగా టైలరింగ్ అనేది మానేశానండి. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ డబ్బులు అనే విషయం పక్కన పెడితే టైలరింగ్ చేయడం వలన లేడీస్కి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి లేడీస్కి చాలా వస్తాయండి టైలరింగ్ చేయడం వలన. ఇంత కష్టపడి నేను ఈ 14 సంవత్సరాలు వాళ్ళకి తక్కువగా కుట్టించి నేను తెచ్చుకుంది ఏందయ్యా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకున్నానండి. ఇప్పుడు నేను లైఫ్లో నా 14 సంవత్సరాలు టైలరింగ్ చేసి నేను సాధించింది ఏం లేదు, నేనేం మిగిలించలేకపోయాను ఒకటి. రెండోది ఏంటంటే నాకు సైట్ వచ్చేసింది. మూడోది ఏంటంటే నాకు హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చిందండి. ప్రస్తుతానికి ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది నాకు. నేను ఆలోచించుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇన్ని సంవత్సరాలు నేను టైలరింగ్ చేసి సాధించింది అయితే ఏం లేదు, మళ్ళీ ఇప్పుడు దానికి తోడు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అని చెప్పి నాకు అర్థమైందండి. అందుకనే మీరు కష్టపడి మిషన్ కుడుతున్నప్పుడు ఆ పనికి తగ్గట్టే డబ్బులు తీసుకోండి. ఎందుకంటే లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అంత కష్టపడి కుడుతున్నాం కదా, ఇప్పుడు మనం మిషన్ కుట్టినప్పుడు వేడి చేస్తుంది, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కదండి. కాబట్టి మనం కష్టపడే కుడుతున్నాం కదా, ఆ పనికి తగ్గట్టే డబ్బులు తీసుకోండి. అలా ఇష్టపడి ఇచ్చిన వాళ్ళే కుట్టండి, లేదా చెప్పేసేయండి ఇంతకే కుడతానని చెప్పి చెప్పండి. దానికి ఇష్టపడ్డ వాళ్ళే కుట్టించుకుంటారు. ఇప్పుడు పరిగెత్తి పాలు తాగే కాడికి నిలబడి నీళ్ళు తాగడం మేలు అంటారు కదండి పెద్దలు. ఎందుకు చెప్తున్నానంటే ఈ డైలాగు, మనం తక్కువ తక్కువకి ఒక 4-5 జాకెట్లు, సపోజు 140 రూపాయలకి 4 జాకెట్లు కుడితే ఎంత వస్తాయి? అదే 4 జాకెట్లు 250 కుడితే ఎంత వస్తాయి? మీరు ఆలోచించండి. 2 జాకెట్లు కుట్టారనుకో 500 వస్తాయి. అట్లా 4 జాకెట్లు కుట్టారనుకో 1000 రూపాయలు వస్తాయి. అదే 140 రూపాయలకి మీరు 4 జాకెట్లు కుడితే ఎంత వస్తాయండి? 560 రూపాయలు ఏమో వస్తాయి. అప్పుడు అంత తేడా ఎందుకు? అలా నేను ఆలోచించుకోకపోవడం వలన నేను నష్టపోయాను. అందుకే మీకు ఈ విషయాలు నేను చెప్తున్నానండి. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నా జీవితంలో నేను టైలరింగ్లో ఎదుర్కొన్న విషయాలే చెప్పాను. నేను వేరే వాళ్ళని ఉద్దేశించి చెప్పలేదండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే అందరూ అలా ఉంటారని నేను చెప్పను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో కొంతమంది ఇలా చేశారు నన్ను, దానివల్ల నేను హట్ అయిపోయి ఆలోచించుకొని ఇప్పుడు నేను టైలరింగ్ అనేది మానేసి మామూలుగా ఇప్పుడు చిన్నగా యూట్యూబ్ ఛానల్ అనేది చేసుకుంటున్నానండి. టైలరింగ్ ఎందుకు మానేయాల్సి వచ్చిందనేది ఇప్పుడు మీకు అర్థం అవడం కోసం ఇదంతా నేను చెప్పానండి. కాబట్టి మీరనేది అలా చేయకుండా ఆలోచించుకొని మీ పనికి తగ్గట్టుగా డబ్బులు అనేవి తీసుకోండి. అదే నేను మీతో చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నాలాగా మీరు కూడా తక్కువగా తీసుకొని నష్టపోవద్దండి. నష్టపోవడం అనేది అసలు మనం చేసిన పనికి తగ్గట్టు డబ్బులు తీసుకోకుండా మనం చేయడం వల్ల మన పనికి మనమే నష్టం చేసుకున్నట్టు అవుతుందండి. అందుకనే నేను ఎదుర్కొన్న విషయాలన్నీ మీతో పంచుకుంటున్నానండి. నేను నా లైఫ్లో నేను ఎదుర్కొన్న కొన్ని విషయాలు ఇవన్నీ. అందుకని మీరు మాత్రం ఇలాంటి పొరపాట్లు అనేవి అస్సలు చేయొద్దండి. నేను ఏదన్నా మధ్య మధ్యలో తప్పుగా ఏదన్నా మాట్లాడుంటే సారీ అండి. నేను ఎవరిని ఉద్దేశించి ఇవి చెప్పట్లేదు. నా జీవితంలో జరిగిన టైలరింగ్లో నేను ఎదుర్కొన్న విషయాలు మాత్రమే చెప్తున్నాను. అందరు ఇలా ఉంటారని చెప్పట్లేదు ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ అనేది కొత్తగా పెట్టామండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుంది. Okay friends, bye.